నమస్తే మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్లో నెక్స్ట్ 2025లో రాబోయేటువంటి నోటిఫికేషన్లు ఏవి అనేటువంటిది ఆల్రెడీ మెన్షన్ చేసింది. అయితే వాటితో పాటు ఇప్పుడు నోటిఫికేషన్లో మెన్షన్ చేయకుండా దాదాపు ఒక 20,000 నుంచి 30,000 వరకు జాబులు కూడా వెయ్యడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాబట్టి అవి ఏ నోటిఫికేషను, కాబట్టి అవన్నీ కూడా వాటికి అర్హత ఏది, అందులో ఏం పేపర్ ఉంటుంది, సిలబస్ ఏముంటుంది, అర్హత ఏముంటుంది అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. ముందు ప్రణాళిక కోసము ఈ వీడియో చేస్తున్నాను మిత్రమా. ఒక్కసారి ఈ వీడియో చూసే ముందు తప్పకుండా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోకుంటే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. లింక్ అనేటువంటిది కామెంట్ బాక్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదే రకంగా మన గ్రూప్లో చేరకుంటే తప్పకుండా మన యొక్క లింక్ అనేటువంటిది ఇస్తాను, దాంట్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే లైక్ చేయండి. మెయిన్గా ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది మనకు డేట్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ 2025లో ఆ డేట్ ప్రకారం అయితే నోటిఫికేషన్ వస్తుంది. దానికి సంబంధించినటువంటి అర్హత మనకైతే తెలుసా అండి, డిగ్రీ. అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంది, ఎలా క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, ఏంది అనేటువంటిది పూర్తిగా ఒక వీడియో చేస్తాను. తర్వాత ఉండేటువంటి దాంట్లో మనకు డిఎస్సి, ఇంకా డిఎస్సి గురించి అసలు వస్తుందా రాదా అనేటువంటిది మనం డౌట్ అనేటువంటిది రావద్దు. ఇంకా ఎప్పుడన్నా రాని నేను సిద్ధంగా ఉండాలి అనేటువంటిది సిద్ధమై ఉండేటువంటి ఒక విద్య వీరుల్లాగా మనమైతే ఉండాల్సిందే అండి. కాబట్టి వాళ్ళు 6,000 అంటున్నారు, కానీ మెగా డిఎస్సి కోసం మనం ప్రయత్నాలు చేయాలి. మెగా డిఎస్సి అనేటువంటిది వెయ్యకుంటే నిరుద్యోగులకు అన్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ వైపుగా మన అడుగులు అయితే పడాలి. జనవరి 20 తర్వాత తప్పకుండా ఎవరికైతే కలవాలనో వాళ్ళకి కలిసి వినతి పత్రాలు ఇవ్వడం కానీ రిక్వెస్ట్ చేయడం కానీ చేద్దామండి. కాబట్టి నోటిఫికేషన్ అయితే పక్కా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించింది ఇంకా డిఎస్సి గురించి అర్హతలు అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి పెద్దగా దానికోసం ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి మన దాంట్లో, వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి మెయిన్గా. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి భారీ ఎత్తున మనకు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినటువంటి పోస్టులు. కానీ జాబ్ క్యాలెండర్లో కాకుండా ఇప్పుడు ప్రభుత్వము దాదాపుగా విఆర్ఓ పోస్టులు 12,000 దాకా, అంటే 11,909 పోస్టులు గ్రామాలలో తప్పకుండా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు నియమించాలని బలంగా సంకల్పం తీసుకున్నది. దాదాపు 3,000 మంది పాత వాళ్ళు ఉన్నారు. 8,000 దాకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంది మిత్రమా, జాగ్రత్త. దానికి అర్హత ఏముంటుందంటే డిగ్రీ ఉంటుంది. దానికి కావాల్సినటువంటి పరీక్ష విధానం అంటే 2 పేపర్లు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకు కామన్గా అన్ని పరీక్షలకు జిఎస్ పేపర్ కామన్ అండి. కాబట్టి ఆ పేపర్ కోసం మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము విఆర్ఓలో 2 పేపర్లు ఉంటాయి. మొదటి పేపర్ జిఎస్ ఉంటుంది, సెకండ్ పేపర్ దాదాపు అనుకుంటున్నాం మనము సెక్రటేరియట్ అబిలిటీస్ అనేటువంటిది సెకండ్ పేపర్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మన ప్రిపరేషన్ అనేటువంటిది ఫస్ట్ పేపర్లో ఉండాలి. ఫస్ట్ పేపర్ జిఎస్లో మనకు కావాల్సినటువంటి జనరల్ ఇంగ్లీష్ అయితే పక్కా ఉంటుంది. కాబట్టి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన నేను భరోసా ఇస్తున్నా, Sreenu English Club ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు తప్పకుండా 100% మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు దాదాపుగా అన్ని గ్రామర్ పాయింట్స్ అనేటువంటిది మన వీడియో రూపంలో మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడడానికి మీకు ఓపిక ఉండాలి. మాకు ఓపిక లేదు సార్ అది ఇదని చెప్తే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో అన్ని వీడియోస్ కూడా కరెక్ట్గా అప్లోడ్ చేసి మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను, నా వంతుగా నేను మీకు సహాయం చేయడానికి. తర్వాత జిఎస్లో తెలంగాణ మూమెంట్ కావచ్చు, తెలంగాణ కల్చర్ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధానంగా అడుగుతున్నటువంటి బిట్స్. కాబట్టి వీటిని మనము రివిజన్ చేయాలి, వీటిని మనం బాగా ప్రిపేర్ అయి ఉండాలి. నోటిఫికేషన్ వచ్చేదాకా ఆగితే ఆగమైపోతాం మిత్రమా, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలామంది కామన్ పేపర్ కాబట్టి ఎప్పటి నుంచో దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబట్టి దాంట్లో మనము కొద్దిగా పట్టు సాధించడానికి ప్రిపరేషన్ చేస్తూ ఉండండి. తర్వాత దాంట్లో కామన్గా అడిగేటువంటి క్వశ్చన్లు, మనకు రిపీటెడ్ క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. విఆర్ఓకు డిగ్రీ అనేటువంటిది ఉంటుంది, 2 పేపర్లు అనేటువంటిది ఉంటుంది. ఆ 2 పేపర్లో మొదటి పేపర్ అనేటువంటి జిఎస్ ఉంటుంది, దానికి సంబంధించినట్టు ఇవన్నీ కూడా. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు జాబ్ కొట్టాలని బలమైన సంకల్పం ఉంటే ముందే ప్రిపరేషన్ ప్లాన్ తయారు చేసుకొని నేను సలహా ఇస్తున్నా మిత్రమా. ఇంకా అంగన్వాడీ పోస్టులు దాదాపు 8,000 ఓన్లీ మహిళలకు మాత్రమే, పెళ్ళైన మహిళలకు మాత్రమే. అందులో మళ్ళీ ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి జాబ్ ఏదన్నా ఉందా అంటే అద్భుతమైన అవకాశము అంగన్వాడీ పోస్టులు. ఇంకా చూడండి, ఆర్టీసీలో 3,300 దాదాపు పైచిలుకు పోస్టులు ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. అంటే నేనేం చెప్తున్నానంటే విఆర్ఓ 11,000 12,000 వేసుకోండి, తర్వాత మనకు అంగన్వాడీ 8,000 వేసుకోండి, తర్వాత ఆర్టీసీలో దాదాపుగా మనకు ఇప్పుడు 3,000 పైచిలుకు. అంటే ఇవన్నీ పోస్టులు అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో యాడ్ చేయకుండా ప్రభుత్వం ఇయ్యాలనే బలమైన సంకల్పం ఉంది. నీ ఏం ఏంది? ఫారెస్ట్ బీట్ ఆఫీసరా, డిఎస్సియా, లేకుంటే పోలీస్ డిపార్ట్మెంటా, అంగన్వాడీ జాబా, లేకుంటే ఆర్టీసీలో జాబా, లేకుంటే నీకున్నటువంటి అవకాశాలలో విఆర్ఓవా, ఇవన్నీ కూడా జాబ్స్. ఇంకా సర్వేయర్ పోస్టులు అని చెప్తూ ఉన్నారు. అన్ని జాబులకు ఫస్ట్ పేపర్ కావాలండి, దానికోసం ప్రిపేర్ అయి ఉందాము. మనకున్నటువంటి ఈ సమయంలో ఇవి ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, కానీ 3 నెలల సమయం అనేటువంటిది ఇస్తారు మనకు. ఆ 3 నెలల్లోనే మనము ప్రిపేర్ కాలేమండి. కాబట్టి ఇవన్నీ ఉద్యోగాలు నీ ముందు తప్పకుండా నోటిఫికేషన్ రాబోతున్నది మిత్రమా, ఒక్కసారి ఆలోచించు అని చెప్తున్నాను. నీ ఏమైంది? గవర్నమెంట్ ఉద్యోగం సాధించడమేనా? అందులో ఏ గవర్నమెంట్ ఉద్యోగం క్లారిటీ తీసుకొని ప్రిపరేషన్ ప్లాన్ చేసుకో. డిఎస్సి వాళ్ళు డిఎస్సి వైపు వెళ్ళిపోతారు, అదేవిధంగా విఆర్ఓ వాళ్ళు విఆర్ఓ వైపు, అంగన్వాడీ అంగన్వాడీ వైపు వెళ్ళిపోతారు, పోలీస్ వాళ్ళు పోలీస్ వైపు వెళ్ళిపోతారు. ఈ సమయంలో కామన్గా ఉన్నటువంటి పేపర్ అందరూ చదువుతూ ఉన్నారు, చదివారు కూడా ఎంతమంది గ్రూప్ 4 ప్రిపేర్ అయిన వాళ్ళు, గ్రూప్ 3 ప్రిపేర్ అయిన వాళ్ళు, గ్రూప్ 2 ప్రిపేర్ అయిన వాళ్ళు, ఈ రకంగా ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఫస్ట్ పేపర్ ఈజీగా ఉంటుంది. వాళ్ళని తట్టుకోవాలంటే ఇప్పుడు మనము పట్టుకోవాల్సింది బుక్. కాబట్టి ఆ రకంగా నీ ప్రయత్నం ఉండాలి. ఎందుకంటే చాలా క్రూషియల్ టైం, ఎవ్వరు ఏందనేటువంటిది తెలుసుకునే లోపే నోటిఫికేషన్ ఎప్పుడు అని తేరుకోక ముందే ఆ జాబ్ని కొట్టిపడేసే వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా ప్రిపరేషన్ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త సుమ అనేటువంటిది ఒక నిర్ణయం తీసుకో, ఆ నిర్ణయానికి సంకల్పం అనేటువంటిది భావించుకో, తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలవు. కాబట్టి జాబ్ క్యాలెండర్లో ఉన్నవి, జాబ్ క్యాలెండర్లో లేనివి, లేని దానికి పసిగట్టి తప్పకుండా ప్రిపరేషన్ ప్లాన్ తయారు చేసుకుంటే 100% ఉద్యోగం సాధించగలవు. కాబట్టి ఈ ప్రిపరేషన్లో ఉన్నన్ని రోజులు మన మైండ్ అనేటువంటిది ఓన్లీ ప్రిపరేషన్ పైన, మన సమయం అనేటువంటిది ఓన్లీ జాబ్ పైన ఫోకస్ పెడితే తప్పకుండా అనుకున్నది సాధించగలము. వీటన్నిటికీ పేపర్ 1 కామన్. ఆ పేపర్ 1లో ఇంగ్లీష్కి సంబంధించింది నేను నా am here, don't fear, oh my dear. కాబట్టి తప్పకుండా వీటిని అష్యూరెన్స్ అనేటువంటిది నేను ఇస్తాను. ఏది ఏమైనా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నావో కామెంట్ రూపంలో తెలియజేయి. దానికి సంబంధించినటువంటి సపరేట్ వీడియోస్ అనేటువంటిది మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో కండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది నేను యాప్ తీసుకున్నది మీలాంటి వాళ్ళకు కొద్దిగా యూస్ కావాలని, అమ్ముకోవడానికి కాదు, ఆదుకోవడానికి. మిత్రమా, ఒకసారి ఆలోచించుకో. మన వల్ల 10 మంది ఉపయోగపడితే తప్పకుండా చాలా సంతోషపడతా. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా I hope మీరు ఏదో ఒకటి ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది సిద్ధం చేసుకొని ప్రిపరేషన్లో ఉండాలని అది కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.